హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మీతో నోరూరించే ఫిష్ ఫ్రైని మరింత రుచిగా ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్తో షేర్ చేసుకోబోతున్నాను. నోటికి రుచిగా, ఎక్స్ట్రా టేస్టీగా ఫిష్ ఫ్రై చేయమంటే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు కూడా మారు మాట్లాడకుండా చేపల పులుసు కన్నా కూడా ఫిష్ ఫ్రై కోసం సెపరేట్గా చేపల్ని కొట్టించి మరీ తెస్తారు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. బయట నుండి క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిష్ ఫ్రై కోసం 1 కేజీ చేపల్ని తీసుకున్నాము. చేపల్ని ముందు వాటర్తో బాగా క్లీన్ చేశాక ఉప్పుని పట్టించి మరొకసారి క్లీన్ చేసాము. ముక్కకు ఉండే ఆ నీసు వాసన పోయి పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి. సో ఇలా క్లీన్ చేసిన చేపల్లోని నీళ్ళను వంపేసి రెడీగా పక్కన ఉంచాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాము. క్లీన్ చేసిన చేపల్లో 1 స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని అయితే కలుపుకుందాము. 2 స్పూన్ల దాకా కారము, 1 స్పూన్ దాకా ధనియాల పొడి, 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ కూడా ముక్కలకి బాగా కలిసేలాగా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ముక్క ముక్కకు కూడా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలానంతా కూడా మనం ముక్కలకు పట్టిస్తున్నాం కదా, ఈ పద్ధతి కాకుండా మరొక పద్ధతి కూడా ఉందండి. ఇప్పుడు పట్టిస్తున్న ఈ మసాలానంతా కూడా సపరేట్గా గిన్నెలో కలుపుకొని అందులో కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటారు కొంతమంది. అలా ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకొని ముక్కకి ఒక లేయర్ లాగా అద్దేసి పక్కన పెట్టేసుకుంటారు. అదొక పద్ధతి కూడా ఉంటుంది. అంటే ఎప్పుడు మా అమ్మ అలానే చేస్తుంది, ఫస్ట్ టైం ఇలా చేస్తున్నారు. ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మొత్తం ముక్కలకి పట్టించేసేసి ఉంచారు. ముక్కలు చూసారా, మసాలా పేస్ట్ని ఒంటికి పూసుకొని ఎంత నిగనిగలాడుతున్నట్టు కనిపిస్తున్నాయో. సో ఇలా మసాలా అంతా కూడా ముక్కకు పట్టేసి ఇలా ఉండాలన్నమాట. సో లైట్గా సరిపోతుందండి, మరి ఎక్కువ మసాలా ప్రిపేర్ చేసుకున్నా కూడా అది ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లోకి వెళ్ళిపోతుంది మసాలా అంతా. సో ముక్కకైతే ఏమీ ఉండదు. ఇలా మసాలా అంతా కూడా పట్టించేసిన తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో ఒక 1 to 2 hours పాటు ఉంచండి. టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇప్పుడు చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని హీట్ అయితే అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కల్ని వెంట వెంటనే తిప్పకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు తిప్పండి. ముక్కల్ని తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పండి. కొంచెం అటు ఇటుగా తిప్పినా కానీ ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా వెడల్పాటి గరిటెను కానీ లేదా అట్లకాడ కానీ ఒక స్పూన్ని యూజ్ చేస్తూ తిప్పండి, చాలా ఈజీగా టర్న్ అవుతాయి. ఇలా మరోవైపు కూడా వేగేంత వరకు ఒక 5 మినిట్స్ మూతనైతే పెట్టేసి ఉడికించుకోవాలి. ముక్క లోపల ఉడికి పైన క్రిస్పీగా వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంట పెంచేస్తే పైన ఫ్రై అవుతుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది. అండ్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఫిష్ ఫ్రై అవ్వటానికి చాలా టైం పడుతుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో చక్కగా తిప్పుతూ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా మిగిలిపోయి ఉన్న చేప ముక్కలను అన్నీ కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ఫ్రై తినాలంటే మా అమ్మ దగ్గరికి రావాల్సిందే. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేదే సగం మా అమ్మ వండితే తినడానికే వస్తాను. నా ఫేవరెట్ రెసిపీస్లో మెయిన్ వన్ వచ్చేసి ఈ ఫిష్ ఫ్రై అండి. మరి ఇంకా లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ ఫిష్ ఫ్రైని మీరు కూడా తయారు చేసి ఇంట్లో వాళ్ళకు టేస్ట్ చూపించండి.